చూడప్ప సిద్ధప్ప, నేను సింహంలో అంటానప్ప, అది గడ్డం గీసుకోలేదు, నేను గీసుకుంటాను. మిగతాదంతా సేమ్ టు సేమ్. కొన్నిసార్లు రావడం లేట్ వచ్చాము కానీ రావడం మాత్రం పక్కా. మనల్ని ఎవడు రాపేది. హాయ్ ఫ్రెండ్, నమస్తే, బాగున్నారా? నేనండి మీ కువైట్ కుర్రాడిని. Welcome back my new video. Friend, కొంచెం ఫోన్ ప్రాబ్లం వల్ల మనము వీడియోలు చేయడానికి కొంచెం ప్రాబ్లం అవుతుంది. ఇప్పటి నుంచి అయితే కంటిన్యూగా రెగ్యులర్గా వీడియోలు అయితే వస్తాయి. మీ కువైట్ కుర్రోడు కువైట్కి వచ్చి రెండు సంవత్సరాలు పూర్తి చేసుకుని మూడో సంవత్సరానికి అడుగు పెట్టాడిండోయ్. ఇక మామూలుగా ఉండదు, మనల్ని ఎవడు ఆపలేడు, ఎవడ తరం కూడా కాదు. మొత్తానికి మనమైతే లోకల్, కువైట్ లోకల్, మామూలుగా కాదు. ఇక గోదావరి వచ్చేసాడు, ఇక దుమ్ము దులిపేద్దాం. మొత్తానికి కువైట్లో రెండు సంవత్సరాలు కంప్లీట్ చేసుకుని మూడో సంవత్సరానికి అడుగుపెట్టిన సందర్భంగా మామూలుగా కాదు కేక్ కటింగు చాలా చాలా అల్లరిగా ఉన్నదనమాట. కేక్ కటింగు తొందరలో వస్తుంది వీడియో. మరి ఇంకా ప్లాన్ చేయలేదు, కేక్ కటింగ్కి డబ్బులు లేవు, ఇంకా జీతం అందలేదు. మొత్తానికైతే నేను చాలా చాలా ఇబ్బందులు పడి బాధపడి మరి ఇక్కడైతే డ్యూటీ అయితే చేసుకున్నాను. ఎవరో నమ్మరు. అబ్బో, ఈ రెండు సంవత్సరాల్లో ఎన్ని చూసామనుకున్నామండి. మా కపిల్తో గొడవలు, చేజింగ్లు, చాటింగ్లు, ఈటింగ్లు, అబ్బో ఒకటో ప్రపంచ యుద్ధం, రెండో ప్రపంచ యుద్ధం, మూడో ప్రపంచ యుద్ధం కూడా జరిగిపోయింది మా కపిల్తోనూ ఈ రెండు సంవత్సరాల్లో కూడా. దేవుడి దయ వల్ల, భగవంతుని దయ వల్ల రెండు సంవత్సరాలు హ్యాపీగా కష్టమో నష్టమో ఇక అలాగే ఉండి మనం ఉద్యోగం అనేది చేసుకున్నాం మా కపిల్ గారి ఇంటి దగ్గర. ఇప్పుడైతే ప్రజెంట్ చాలా చాలా బాగుంది. అసలు నేను కువైట్కి ఎలా వచ్చాను, ఎందుకు వచ్చాను అన్నీ కూడా చెప్తాను. ముఖ్యంగా నేను కువైట్కి రావడానికి నాకు ఇచ్చినటువంటి వీసా మరి వ్యక్తులు గురించి ముందుగా నేనైతే చిన్న సన్మాన కార్యక్రమం అయితే జరుపుకుంటాను. వాళ్ళ గురించి ఒక రెండు మూడు విషయాలు మీకైతే తెలుపుతాను. నేను కువైట్కి ఎలా వచ్చాను, నాకు వీసా ఎలా ఎవరిచ్చారనేది. మా అత్త గారు, మా అక్క పండు గారు, మహేష్ గారు, రాజు గారు, నన్ను వీళ్ళంటే నాకు కువైట్ నుంచి వీసా పంపించిన వాళ్ళు అనమాట. వీసా వచ్చిన తర్వాత నన్ను కువైట్కి పంపించింది నాకు రాంబాబు గారు అండి, మా ఏజెంట్ గారు. ఆయనకి కూడా చాలా చాలా thank you. చాలా తొందరగా నన్ను కువైట్కి అయితే రప్పించారండి. ఎటువంటి ప్రాబ్లం లేదు. అన్నీ కూడా ఆ మెడికల్ కానించి, పీసీసీ కానించి, బొంబాయి స్టాంపింగ్ కానించి, టికెట్ కానించి ఆయన దగ్గరుండి నన్ను అయితే ఫ్లైట్ ఎక్కించారు. చెన్నై తీసుకెళ్ళి చాలా చాలా హెల్ప్ అయితే చేశారండి రాంబాబు గారికి. అదేవిధంగా కువైట్కి వచ్చిన తర్వాత నాకు భాష పరంగా ఏ, ఒక ఫుడ్ విషయంలో కానివ్వండి, మా బాబా గారికి నాకు గొడవ అయితే కానీ ఆ విషయంలో కానివ్వండి, చాలా హెల్ప్గా ఉన్నారు మా పరిమళమ్మ గారు. చాలా చాలా thanks అండి మా అత్త గారికి, మా అక్కయ్య గారికి, పండు గారికి, ఏ, మౌనిక గారికి, ఆ రాజు గారికి. ముఖ్యంగా నాకు వీసా ఇచ్చింది ఆయన రాజు గారు, మా ఇంటి పక్కనే ఉంటాడు. వీలైతే ఒక వీడియో కూడా చేస్తాను ఆయనతోను. ఆయనకి, మహేష్ గారికి, అందరికీ కూడా, పరిమళ గారికి, రాంబాబు గారికి, అందరికీ కూడా నేను కువైట్కి రావడానికి చాలా చాలా హెల్ప్ చేశారండి. చాలా చాలా ఇబ్బందుల్లో ఉన్నాను, చాలా చాలా అప్పుల్లో ఉన్నాను. నన్ను తీసుకొచ్చి ఇక్కడ కొంచెం మంచి పొజిషన్లో ఇచ్చినందుకు వాళ్ళకి ముందుగా చాలా చాలా thanks అండి. మొత్తానికి ఈ చిన్న గౌరవ మర్యాదలు అయితే అయిపోయినాయి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. నేను వచ్చిన కొత్తలో నా కపిల్, మా కపిల్ గారు నన్ను కారులో కూర్చోబెట్టుకుని ఈ రోడ్లన్నీ కూడా చూపించేవారు. డ్రైవింగ్ ఎలా ఉంటుంది, మనం ఎటు సైడ్ వెళ్ళాలి, ఎలా నడపాలి కారు అనేది నాకు మా కపిల్ గారు, మా బాబా గారు నాకు ట్రైనింగ్ ఇచ్చారండి. ఈ రోడ్డు ఎక్కితే కాలు పెడితే కాలు వస్తుందా అనిపించేది అనమాట. నిజంగాను వచ్చిన కొత్తలోను ఈ రోడ్డు మీదకు మనం వస్తే కనుక ఉంటామా పోతామా, కారు వేసుకుని వస్తే తుక్కు తుక్కు అయిపోద్ది అని అనిపించేది. అంత డేంజర్గా ఉండేది. కానీ ఇప్పుడైతే మొత్తం స్విమ్మింగ్ పూల్లో, గోదావరిలో స్విమ్మింగ్ చేస్తారు చూసారా, ఈతగాళ్ళు, గజ ఈతగాళ్ళు అంటారు కదా. ఇప్పుడు నేను గజ డ్రైవర్ని అయిపోయాను అనమాట. ఈ రెండు సంవత్సరాలు అయినప్పటికీ చాలా చాలా ధైర్యం వచ్చింది. కారు మ్యాక్సిమం చాలా చాలా స్పీడ్గా నడుపుతాను, మంచిగా పార్కింగ్ పెట్టడం కానీ, చాలా బాగా డ్రైవింగ్ చేయడం కానీ అన్నీ వచ్చు. కువైట్లో ముఖ్యంగా చూడండి, మనకి లెఫ్ట్ సైడ్ ఉంటుంది స్టీరింగ్ కంట్రోల్ అన్నీ కూడా మనం లెఫ్ట్ సైడ్ ఉంటుంది. రైట్ సైడ్ వెళ్ళాలి. వే వచ్చేసి రైట్ సైడ్, వచ్చే వాళ్ళేమో లెఫ్ట్ సైడ్ వస్తారు, వెళ్ళే వాళ్ళేమో రైట్ సైడ్ వెళ్ళాలి. చూసారా ఫ్రెండ్ ఎలా ఉందో? ఈ వాతావరణం చూసినప్పటికీ నిజంగా చాలా చాలా టెన్షన్ పడ్డాను కొత్తలో అయితే. ఇప్పుడైతే అసలు అబో బిందాసు, కారు ఎట్టా పడితే అట్ట నడిపేస్తాను ఇష్టం వచ్చినట్టు. తుక్కులు వేసిపోతే మామూలుగా ఉండదు మళ్ళీ కారుకి, మెంటలు వస్తే నాకు. ఇక మొత్తానికైతే రెండు సంవత్సరాలు కంప్లీట్ చేసుకుని మూడో సంవత్సరంలోకి అడుగు పెట్టాను. ఇక మనల్ని ఎవడ ఆపడు, ఇక మొత్తం మందే ఇక రాజ్యం. ఇక యుద్ధాలు గిద్దాలు గట్టా ఏమీ లేవు. ఇంకా శుభ్రంగా మూడో సంవత్సరంలోకి వచ్చాం కాబట్టి మా కపిల్తో గొడవలు గొడవలు ఏమో ఇక అన్నీ అయిపోయినాయి. రెండు సంవత్సరాలు పడిపోయాం. శుభ్రంగా ఇప్పుడైతే రొమాన్స్, ఒక రొమాన్స్లోకి వెళ్ళిపోవాలి మనం. ఇక ఇవన్నీ గొడవలు గొడవలు అన్నీ వదిలేసి శుభ్రంగా ఒక ఫిలిప్పీన్స్ అమ్మాయినో, ఒక అమెరికా అమ్మాయినో, ఒక కువైట్ అమ్మాయినో, ఒక శ్రీలంక అమ్మాయినో, ఒక పాకిస్తాన్ అమ్మాయినో శుభ్రంగా ఒక మంచి అమ్మాయిని ఈ వీడియో చూడండి, మా ఊరు వాళ్ళందరూ చూస్తారు ఈ వీడియో. ఏ? ఇలా అన్నానండి, బాబోయ్ నాకు వద్దురా నాయన స్వామి, ఏదో సరదాగా అన్నానండి. మనము ఎవరి జోలికి వెళ్ళము, శుభ్రంగా ఇక ఉన్న కాలం చేసుకుని జీతం తీసుకుని శుభ్రంగా ఇంటికి వచ్చేస్తాను, మనకెందుకు. దేశం కానీ దేశం వచ్చాము అటువంటి చేయొద్దు. మన ఇండియాలో చెల్లుతుంది కానీ ఇక్కడ చెల్లదు. ఊరేసేస్తారు పట్టుకుని, రోడ్డు అడ్డంగా నరికేస్తారు పట్టుకుని అటువంటివి చేస్తే. చాలామంది అనుకుంటారండి కువైట్లో విచ్చలవిడిగా ఉంటుంది, మన ఇండియా టైప్ ఉంటుంది అలాగలాగ అంటారు. వర్క్ పరంగా ఉంటుంది కానీ ఇటువంటి పరంగా లవ్లు గివ్వులు ఉండవు. ఎవరి పని వాళ్ళే చేసుకుంటారు. అది మొత్తానికైతే వాతావరణం, భాష, ఇక్కడ అరాబీ మనుషులు చాలా డిఫరెంట్గా ఉంటారు. వీళ్ళందరినీ కూడా మరి తట్టుకుని మొత్తానికి మనమైతే ఉద్యోగం అయితే చేసాం. చాలా చాలా హ్యాపీగా ఉంది ప్రజెంట్. మీరు చాలా చాలా వీడియోలు చూసుంటారు, నేను ఏమేమి పనులు చేశాను, ఎంతలాగా ఇబ్బంది పడ్డాను ఏంటనేసి చాలా చాలా వీడియోల్లో చూసుంటారు. చాలా ట్రబుల్ అయితే పడ్డాను. రెండు సంవత్సరాల తర్వాత అయితే కొంచెం చాలా ఫ్రీగా ఉంది. వచ్చిన ఆరు నెలలకైతే కొంచెం బెటర్ అనిపించింది. తర్వాత సంవత్సరం అయిన తర్వాత ఇంకొంచెం బెటర్ అనిపించింది. సంవత్సరంన్నర తర్వాత బో ఇంకా టాప్లోకి వెళ్ళిపోయాను. ఇక రెండు సంవత్సరాలు అయిపోయినప్పటికీ ఇంకా బాబోయ్ ఇంకా టాప్ గేర్లో ఉన్నాను అనమాట. ఇంకా మామూలుగా కాదు, రచ్చరంబోలు అయిపోయేటట్టు ఉండే. ఇక మొత్తానికి సిచ్యువేషన్ అయితే పర్లేదు, ఇప్పుడైతే బాగుంది. నాకు ఈ రెండు సంవత్సరాల్లో కూడా ఇక మీతో మాట్లాడుకోవడానికి సరదా సరదాగా చాలామంది కూడా యూట్యూబ్లో పరిచయం అయ్యారు, ఫ్రెండ్స్, మన సబ్స్క్రైబర్లు. సరదా సరదాగా గడిచిపోయింది. యూట్యూబ్ కూడా నాకు చాలా చాలా యూజ్ అయిందండి. ఈ రెండు సంవత్సరాలు కూడా నేను ఆ యూట్యూబ్లో ఒకటో రెండో ఒక ఐదు రోజులు పది రోజులు వీడియోలు పెట్టడం లేట్ అయ్యేది. కానీ రెండు సంవత్సరాలు కూడా బాగానే యూట్యూబ్లో రన్నింగ్లో ఉన్నాను. యూట్యూబ్ కూడా సరదా సరదాగా నేను ఆ పని చేశాను ఈ పని చేశానని వీడియో పరంగా ఒక కువైట్లో డ్రైవర్కి లైఫ్ స్టైల్ ఏ విధంగా ఉంటుంది మరి చూపించవచ్చు అనేసి యూట్యూబ్ ద్వారా అనేసి నేను యూట్యూబ్ ఛానల్ అని పెట్టుకుని నేను చేసే పనులు ఎలా ఉంటాయి అలా ఉంటాయి అనేసి అలాగ మీకు చూపించడం వల్ల ఈ రెండు సంవత్సరాల్లో నేను పడిన కష్టం అంతా మర్చిపోయింది నిజంగా. యూట్యూబ్ అనేది కూడా నాకు చాలా చాలా ఉపయోగపడింది. డబ్బు కోసం కాదు యూట్యూబ్ పెట్టింది, ఇక్కడ పరిస్థితులు ఎలాగుంటాయి ఏంటనేసి నేను ఒక నలుగురికి చెప్పాలని, ఒక మంచి మాట చెప్పాలని, ఒక నలుగురికి మంచి విషయాలు చెప్పాలని మనం యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసాం. డబ్బు కోసమో లేదంటే మంచి వ్యూస్ కోసమో మనం అనేది స్టార్ట్ చేయలేదు యూట్యూబ్ ఛానల్ అనేది. మొత్తానికి యూట్యూబ్ కూడా నాకైతే చాలా చాలా సహాయపడిందండి. కువైట్ పరిస్థితుల్ని తొందరగా మర్చిపోయి సరదా సరదాగా డ్యూటీ చేసుకోవడానికి యూట్యూబ్ కూడా చాలా చాలా ఉపయోగపడింది. నేను మన ఇండియాని, మన ఫ్యామిలీని, నా ఫ్రెండ్స్ని అందరినీ కూడా, బంధువుల్ని, చుట్టాలని, దోస్తుల్ని అందరినీ కూడా చాలా చాలా మిస్ అయ్యాను ఈ రెండు సంవత్సరాలు బట్టి. బో ఉడుకు రక్తము, స్టీల్ బాడీ కాబట్టి తట్టుకున్నాను. నిజంగా అసలు సాకులో ఉన్నాను రెండు సంవత్సరాలు నేనైనా కంప్లీట్ చేసిందని. ఎప్పుడెప్పుడు పారిపోదామా, ఎప్పుడెప్పుడు బయటపడదామా అనేసి అనుకుంటానే ఉండేవాడిని వచ్చిన కొత్తలో. కానీ చిటిక్కున అయిపోయినాయి రోజులు. చూడండి, రెండు సంవత్సరాలు అయిపోయినాయి అంటే నాకే నమ్మబుద్ధి అవుతలేదు. మూడో సంవత్సరం నేను వచ్చి మూడు మామూలుగా కాదు, తోపు సింగినప్పుడు. కువైట్కు వచ్చేటప్పుడే ఆలోచించుకుని రండి. మన ఉద్యోగం ఏంటి, డ్రైవరా, ఎడారిలో పనిచేసే వాళ్ళ, లేదంటే ఇంట్లో పనిచేసే వంట మనిషినా, లేదంటే పిల్లల్ని చూసుకునే ఆమెనా, లేదంటే లేదంటే క్లీనింగ్ చేసే ఆమెనా అనేసి క్లారిటీగా తెలుసుకుని రండి. మనకి సెలవు ఉందా లేదా అనేసి తెలుసుకుని రండి. మ్యాక్సిమం ఒక రెండు సంవత్సరాలు ఎక్స్పీరియన్స్ పర్సన్కి అయితే సెలవిస్తారు, కొత్తగా వచ్చే వాళ్ళకైతే ఇవ్వరు. అవన్నీ కూడా తెలుసుకుని రండి. ఇక్కడికి వచ్చిన తర్వాత కొత్త వాళ్ళు వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు నమ్మేసి చెడిపోవద్దు. ఇంకొకటి ముఖ్యంగా మనల్ని ఎవరైతే తీసుకొస్తారో వాళ్ళతో వీసా తీసిన పర్సన్ ఏజెంట్లతో గొడవ పడద్దు. కువైట్ వచ్చిన తర్వాత, కువైటే కాదు గల్ఫ్ దేశాలు, ఈ మస్కట్టు, దుబాయ్, ఖత్తరు, బెహరాను, కువైటు, ఇవి ఏదైతే గల్ఫ్ దేశాలు ఉంటాయో ఆ గల్ఫ్ దేశాలకి వచ్చినప్పుడు మనకి ఎవరైతే వీసా తీస్తారో వాళ్ళతో గొడవ అయితే పడద్దండి. ఎందుకనేసి అంటే మీరు రెండు సంవత్సరాలు ఉంటారు కాంట్రాక్ట్ బేసిక్. డ్రైవర్లు అయితే ఏం కాదు, ఒక సంవత్సరం ఉంటారు, చేసుకుంటారు, పోతారు. ఎందుకంటే మా డబ్బులతో మేము పెట్టుకుని వస్తాం. ఆడోళ్ళు వచ్చినప్పుడు ఏజెంట్లతో, తీసుకొచ్చిన ఏజెంట్లతో, వీసా పర్సన్తో చాలా జాగ్రత్తగా ఉండండి. వాళ్ళు చెప్పారు, వీళ్ళు చెప్పారు, మాకు అలాగుంది ఇలాగుంది అట్టా ఇట్టా అన్నారు అనుకోండి, మీకు ప్రజెంట్ ఇంట్లో బాగానే ఉంటుంది, మిమ్మల్ని బాగానే చూసుకుంటారు. మీరు వచ్చిన తర్వాత ఫోన్లు వాడతారు, ఆ పని ఈ పని భాష వచ్చిన తర్వాత కొంత మొర ఇస్తారు పని చేయడానికి. మేడానికి వచ్చిన కొత్తలో సలాం అలైకుం చెప్పడం, నమస్కారం పెట్టడం అన్నీ ఉంటాయి. రాను రాను అన్నీ మానేస్తారు, మర్చిపోతారు. ఇక వాళ్ళు అయ్యే పట్టుకుంటారు. తర్వాత తర్వాత ఒక ఆరు నెలలు బాగానే చూసుకుంటారు. ఏడో నెల ఎనిమిదో నెల వచ్చినప్పటికీ మిమ్మల్ని తిట్టడం, మిమ్మల్ని కొట్టడం అన్నీ జరుగుతాయి. ఎందుకంటే మీ బట్టే ఫోన్లు వాడటం బట్టి, అలా పెట్టి ఇలా పెట్టి పని చేయకుండా ఉంటారు కాబట్టి ఏదన్నా మనం చేయని బట్టే. నేను చెప్తున్నానండి, వంద పర్సెంట్లో నిజంగానే వంద పర్సెంట్లో తొంభై పర్సెంట్ మనదే తప్పు ఉంటేనే కానీ వీళ్ళు కొట్టరు, వీళ్ళు తిట్టరు.
అది దాని గురించి వాళ్ళు మిమ్మల్ని ఏదైనా చేయటానికి వచ్చినప్పుడు మమ్మల్ని అలా చేశారు, ఇలా చేశారని మిమ్మల్ని తీసుకొచ్చే వాళ్ళని అడగటానికి బాగుంటుంది. వచ్చిన వచ్చిన కొత్తలోనే ఆడెవడో పరిచయం అయింది, ఆడెవడో పరిచయం అయ్యాడు అనేసి ఆడి మాట ఈడి మాట నమ్మేసి తీసుకొచ్చిన వాళ్ళని సులకనగా చూసారనుకోండి, కరెక్ట్గా అదే మూమెంట్లో మీకు దెబ్బ వేసేస్తారనమాట. మా మామ కొట్టిందని ఫోన్ చేశారనుకో, ఎవరితో నువ్వు అంటారు, ఎవడు నువ్వు అంటారు. అది అదొకటి నేను గమనించాను అనమాట ఈ రెండు సంవత్సరాలను. మనల్ని తీసుకొచ్చిన వాళ్ళ దగ్గర మనం ఎంత మంచిగా ఉంటే అంత బాగుంటాము. ఇంకొకటి అండి, ఇక్కడ మనకి లేడీస్ కానివ్వండి, పని చేయడానికి వచ్చిన వాళ్ళు లేబర్ పనికి, ఇలాగా ఇళ్లలో పని చేయడానికి డ్రైవర్లు కానీ, మనం ఆరోగ్యంగా ఉన్నప్పుడు మాత్రం ఏముండదు, మంచిగా పని చేసుకుంటారు, మంచిగానే జీతాలు ఇస్తారు, అన్నీ బాగానే ఉంటాయి. మనకి ఎప్పుడైతే నీరసం వచ్చేద్దో, మనం ఎప్పుడైతే కొంచెం కడుపు నొప్పి అంటామో, లేదంటే మాకు అలాగుంది ఇలాగుంది అంటామో, అప్పుడు మనల్ని ఇంకా టార్చర్ పెట్టడానికి చూస్తారు ఇక్కడ. అది హాస్పిటల్కి పంపరు, పట్టించుకోరు. అలాగే కడుపు నొప్పితో బాధపడుతూ పని చేయాలి. ఐదు నెలలైనా నాలుగు నెలలైనా ఎన్ని నెలలైనా కూడా మనం అలాగే మందులు మింగుతా, తెలిసిన వాళ్ళు మందులు ఇస్తే ట్యాబ్లెట్లు తెచ్చుకుని అలాగే తింటా మందులు తింటా పని చేసుకోవాలి ఇక్కడ. అదే అర్థమైందండి. రెండు సంవత్సరాలు కాంట్రాక్ట్ బేసిక్, నాకు రెండు సంవత్సరాలు అయితేనే కానీ నిన్ను పంపను అనేసి ఇలా కూర్చుంటారు అనమాట. ఇలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ వచ్చినప్పుడు మనం తిండి, మన ఫుడ్, మన హెల్త్ చూసుకోవాలి. అంతా ఇంటికాడ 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 పిల్లలు, భర్తలు, అమ్మలు అనేసి వాళ్ళ గురించి ఆలోచించి వచ్చిన డబ్బులన్నీ కూడా వాళ్ళకే పంపేసామనుకో, మనం ఆరోగ్యం చూసుకోకుండా ఒక సంవత్సరమో సంవత్సరంన్నర చేసిన తర్వాత డేలా పడిపోతాం. అది మనం ముందుగా ఆరోగ్యంగా ఉండాలి, శుభ్రంగా తినాలి, శుభ్రంగా ఉంటేనే కానీ మనం ఇక్కడ పని చేయలేం రెండు సంవత్సరాలు కూడాను. అలాగా వాళ్ళ గురించి ఆలోచించేసి మన ఆరోగ్యం పాడు చేసేసుకున్నాం అనుకో, ఈవేళకి మనకి కడుపు నొప్పి అన్నా, మనకి ఒకవేళ మనకి నీరసంగా ఉందన్నా అలాగే ఊరక హాస్పిటల్ తీసుకెళ్తారు కానీ పెద్ద చూపించరు ఇక్కడ. ఇంకా అలాగే చేయించుకుంటారు. చాలా చాలా జరుగుతుంది ఇటువంటివి. చాలా రిస్క్లో పడిపోతున్నాం. ఆలోచించుకుని రండి కువైట్కి వచ్చినప్పుడు. ఈ రెండు సంవత్సరాల్లో కూడా నేను ఇవన్నీ చూశాను. మనం ఎంత ఆరోగ్యంగా ఉండి మనం ఇక్కడ పని చేసుకుంటే అంత బాగుంటాం. ప్రతి రూపాయి కూడా ఇంటికి పంపేసేసుకుని, ఫోన్ బ్యాలెన్సులు ఉంచుకుని, సరైన తిండి తినక ఇక్కడ సరైన వసతులు లేకుండా మీరు అన్నీ కూడా డబ్బులు ఇంటికి పంపకుండా ఒక నార్మల్గా మీకు ట్యాబ్లెట్లు కానీ, లేదంటే మీ అవసరాలకి కొంచెం డబ్బును ఉంచుకుని ఇంటికి పంపండి. మీరు పంపిన డబ్బుకి ఇంటికాడ పనిచేస్తారు కదా వాళ్ళు కూడాను, ఆ డబ్బులు ఈ డబ్బులు కలుపుకుంటే మన అప్పులు తీరిపోతాయి. ఈ గల్ఫ్ దేశాలకి మనం అప్పుల కోసమో కొంచెం డబ్బు సంపాదించడానికి వచ్చాం. మనం ఏదో ఇక్కడ చిందులేయడానికి అలాగే అలాగే చేయడానికి కాదు. అందుకనేసే మనము ఇక్కడ ఉన్నప్పుడు చాలా చాలా జాగ్రత్తగా మన ఆరోగ్యం కాపాడుకుని రెండు సంవత్సరాలు ఖచ్చితంగా రెండు సంవత్సరాలు చేసుకుని వెళ్ళాలి. ఇక్కడికి వచ్చి మేకప్లు వేసుకుని నాకు ఆడు తెలుసు ఈడు తెలుసు అని బిల్డప్లు ఇచ్చామనుకోండి, కొట్టి పంపిస్తారు ఇంటికి. అది తర్వాత బాధపడతారు. నేను చూశాను కాబట్టి రెండు సంవత్సరాల్లో అన్నీ చెప్పుకుంటూ వస్తున్నాను ఒక్కోటి ఒక్కోటి. మొత్తానికి కువైట్కి వచ్చినప్పుడు మన జాబ్ ఏంటి, మన పత్తి వ్యాపారం ఏంటి, అన్నీ మనకి ఏంటి, అన్నీ ఉన్నాయా లేవనేసి తెలుసుకుని అయితే రండి. ఇక్కడికి వచ్చిన తర్వాత బాధపడొద్దు. మొత్తానికి నేను కూడా చాలా చాలా ట్రబుల్ పడ్డాను. అయినా కూడా నన్ను తీసుకొచ్చిన వాళ్ళ దగ్గర మేము ఎప్పుడు కూడా మా అవసరం కాబట్టి మేము వచ్చాం కాబట్టి ఇక్కడ ఎలాగున్నా మనం పని చేసుకుని మనం పోవాలి. అలాగా ఇలాగ అనేసి వచ్చిన తర్వాత ఇక్కడ ఇలాగా ఇలాగా అలా జరుగుతుంది ఇలా జరుగుతుందని ఇప్పుడు చూస్తున్నాం కదా, సెల్ఫీ వీడియోలు వస్తున్నాయి. అందరూ కూడా ఖచ్చితంగా ఇబ్బంది ఉంది, ప్రాబ్లం ఉందన్న వాళ్ళు కూడా అనుకుంటే మాత్రం నిజంగా ప్రాబ్లం ఉంటే అలా చేయొచ్చు, వెళ్ళిపోవచ్చు. బతికి బతుకుంటేనే కదా ఏదన్నాను. కానీ అలా లేనా కూడా వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు నమ్మేసి అలా పెట్టి ఇలా పెట్టి అనేసి కొంతమంది పారిపోయేలాగా చేస్తున్నారు. అదే వాళ్ళకి ధైర్యం చెప్పి అలా కాదురా బాబు వచ్చాం కదా రెండు సంవత్సరాలు చేసుకుని కొంచెం ఉడుకు రక్తం స్టీల్ బాడీ బాగున్నావు కదా చేసుకుని వెళ్ళిపో రెండు సంవత్సరాలు అని ధైర్యం చెప్పి అలాగా ఆడు కూడా డబ్బు సంపాదించుకునేలాగా చూడాలి. అలాగా ఇలాగా వెళ్ళిపో అలాగ వెళ్ళిపో అనేసి మనం అనకూడదు. నిజంగా పాపము హెల్త్ ప్రాబ్లం వచ్చో లేదంటే ఇంకా బాగా వాళ్ళ కపీలు వాళ్ళ పాపాలు మేడంలు అందరూ కూడా ఇబ్బంది పెట్టేస్తున్నారు అనేసి అంటే మాత్రం వాళ్ళని చేరదీసి మన ఇండియన్ ఎంబసీకి పంపించి మంచిగా వసతులు వసతులు కల్పించి ఇంటికి పంపితే అది మంచిది. ఆ టైప్ అయితే పర్లేదు. మొత్తానికి కువైట్కి వచ్చిన తర్వాత చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటాయి, అవి ఫేస్ చేసుకుని మనం అనేది ఉద్యోగం అనేది చేసుకోవాలండి. ఎక్కడన్నా అంతే, ఒకటి కింద పని చేసామనుకోండి ఇన్ని ప్రాబ్లం పడాలండి బాబు. అలా పడితే మనం ఎదుగుతాం, సక్సెస్ అవుతాం. మొత్తానికి ఈ రెండు సంవత్సరాల్లో కూడా గల్ఫ్ దేశంలో చాలా చాలా చూసాం. ఇక్కడ మనుషులందరూ వెరైటీగా ఉంటారు, వాతావరణం వెరైటీగా ఉంటుంది, అంతా అబ్బో అదొక ప్రపంచం అనమాట ఈ గల్ఫ్ దేశం అనేది. నిజంగా మన ఇండియా విలువేంటో తెలిసి వచ్చింది నాకు. మన ఇండియాలో ఉన్నట్టు ఇంకెక్కడా ఉండదండి నిజంగానే. అంత స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రతత్వం అసలు నిజంగా అసలు మన ఇండియాలో ఉన్నట్టు ఉండదు నిజంగా. మొత్తానికైతే రెండు సంవత్సరాలు పూర్తి చేసుకుని నేను కరెక్ట్గా రెండు వేల ఇరవై రెండు జూలై ఇరవై నాలుగో తారీఖున కువైట్కి అయితే రావడం జరిగింది. ఈ రెండు వేల ఇరవై నాలుగు జూలై ఇరవై నాలుగుకి రెండు సంవత్సరాలు కంప్లీట్ అయ్యి ఈ ఇరవై ఐదో తారీఖున మూడో సంవత్సరానికి నేనైతే అడుగుపెట్టాను. డ్రైవర్ ఉద్యోగం చేసుకుంటా మూడు సంవత్సరాలు, మూడు మామూలుగా కాదు. మా కపిలు ఏ నాకు మెంట్లో అనేవాడు, నీకు మెంటలైతే నాకు బొంటలు అనేవాడిని. అది అలా చేసుకుంటూ చేసుకుంటూ సరదా సరదాగా హ్యాపీ హ్యాపీగా మొత్తానికైతే రెండు సంవత్సరాలు అయితే కంప్లీట్ చేసుకుని మూడో సంవత్సరానికి దర్జాగా అడుగు పెట్టొచ్చాను. చాలా చాలా ఇబ్బందులు పడ్డాం, అన్నీ తెలుసు.
నేను ఈ రెండు సంవత్సరాల్లో ఎంత సంపాదించాను ఏంటి, ఎంత లెక్క మనం వెనకాల వేసుకున్నాం, నేను రావడానికి ఎంత ఖర్చు అయింది అనేసి నేను ఒక వీడియో అయితే పెడతాను. సరదా సరదాగా మాట్లాడి చాలా చాలా రోజులైంది. ఇవన్నీ కూడా కెమెరా కొంచెం ప్రాబ్లంగా ఉందండి, నా ఫోను ప్రాబ్లంగా ఉంది. నేను వీడియోలు చేయడానికి చేయకపోవడానికి కారణం మెయిన్ రీజన్ నా ఫోను ప్రాబ్లంగా ఉంది. చూసారా ఎలా ఉందో, క్లారిటీగా ఉందో లేదో తెలీదు. నేను ఇక ఒక రూమ్లో కూర్చునో లేదంటే ఇంకా అక్కడ కూర్చునో ఇక్కడ కూర్చునో మాట్లాడడానికి అయితే నాకు వీలు ఉండదు. చాలా చాలా డిస్టర్బెన్స్గా ఉంటుంది. నేను ఎప్పుడైతే డ్రైవింగ్లో ఉంటానో అప్పుడే నేను మాట్లాడడానికి బాగుంటుంది నాకు. శుభ్రం కార్లో ఏసీ ఉంటుంది, నడుపుకుంటూ నడుపుకుంటూ వచ్చేస్తాను ఇంకంతే. ఇక అలా మాట్లాడాలి ఎలా మాట్లాడాలి ఇక ప్రాక్టీస్ అవ్వాలనేది మనకు ఉండదు, డైరెక్ట్ అటాకే. యూట్యూబ్ కూడా చాలా చాలా ఉపయోగపడింది నాకైతేనే. ఏం చెప్పుకుంటాం ఇక, నీ అన్నీ తెలిసిందే కువైట్ గురించి, గల్ఫ్ దేశాల గురించి, ఇట్టా ఉంటుంది అట్టా ఉంటుంది అనేసి. కువైట్కి వచ్చిన తర్వాత డ్రైవింగ్ నేను ఒక ఇంట్లోకి వచ్చాను, కానీ నన్ను వాళ్ళ కోళ్ళ ఇంట్లోకి, వాళ్ళ పిల్లల ఇంట్లోకి మొత్తం అందరికీ డ్రైవర్నే. ఒక ఇల్లు కాదు నాకు, నాలుగు ఇల్లులు ఉన్నాయన్నమాట. ఇప్పుడు డ్యూటీ అయిపోయింది, ఆ మేడం ఫోన్ చేస్తే వాళ్ళ అమ్మాయి గారు ఫోన్ చేశారనుకోండి, పెళ్ళి అయిపోయింది అనమాట. పెళ్ళి అయిపోయి వేరే ఫ్యామిలీ వాళ్ళకి వెళ్ళాలి, కొడుకు పెళ్ళి అయిపోయింది, వాళ్ళ కోళ్ళు ఫోన్ చేసినా నేను వెళ్ళాలి. అలా ఉంటుంది అనమాట ఇక్కడ. మన కపీలు ఎవరైతే తీసుకొచ్చి పెద్ద అయితే ఉంటాడో ఆయన ఫోన్ చేస్తేనే మనం వెళ్ళాలి డ్యూటీకి అంటారు. కానీ ప్రతి ఒక్కడు కూడా స్కూల్కి వెళ్ళే పిల్లోడు బొడ్డోడు దగ్గర కూడా ఉంటుంది మన నెంబరు. మొత్తం పాకేస్తుంది అనమాట ఫోన్ నెంబరు. మొత్తం యాభై మంది దగ్గర ఉంటుంది మన ఫోన్ నెంబరు. వాళ్ళ చుట్టాల చుట్టాల దగ్గర కూడా ఉంటుంది ఫోన్ నెంబరు మనది. రా రా డైరెక్ట్ ఫోన్ చేస్తారు వాళ్ళు, ఇదిగో ఇక్కడ ఇది ఉంది పప్పుసారు ఉంది పట్టుకెళ్ళు, ఏ స్వీట్ ఉంది పట్టుకెళ్ళు, బొకే ఉంది పట్టుకెళ్ళు అని రా మీ మేడంకి ఇవ్వు అని ఫోన్ చేస్తారు డైరెక్ట్ వాళ్ళ. అట్లా ఉంటుంది ఇక్కడికి వచ్చిన తర్వాత పరిస్థితి. ఇదండి మొత్తానికి కువైట్లో యాభై డిగ్రీలు ప్రజెంట్ ఎండ అయితే నడుస్తుంది. చాలా చాలా డేంజర్గా ఉంది పొజిషను. అందరూ కూడా కువైట్లోను గల్ఫ్ దేశాల్లో ఉన్న వాళ్ళు అందరూ కూడా జాగ్రత్తలు తీసుకుని మరి ఉద్యోగం అయితే చేసుకోండి. నేను ఉన్నాను ఇప్పుడు ఇలా ఉన్నానంటే ఇదిగో మామూలుగా నార్మల్గా కనపడుతున్నాను, కానీ లోపల సాల్తీలు సామాను ఒరిజినల్ గుండెతో సహా అయిపోయింది సర్వీస్ అది. ఇంక ఇక్కడే మనం ఉన్నామంటే రెండు సంవత్సరాలు ఒక నాలుగు సంవత్సరాలు బరాబర్ ఇప్పుడున్న పరిస్థితులు బట్టి ఒక ఐదు సంవత్సరాలు చేసుకుని వెళ్ళిపోతామే బెటర్ అండి ఇప్పుడున్న సిచ్యువేషన్ బట్టి. ఎందుకంటే శాలరీలు మంచిగా ఉన్నాయి, వాతావరణం మంచిగా ఉంది. ఐదు సంవత్సరాలు చేసుకుని వెళ్ళిపోతేనే బెటరు బెటరు. ఇంకొకటి కువైట్లో కాదేమండి, ఎవరైనా కూడా ఈ గల్ఫ్ దేశాల్లో నాలాగా కష్టపడటానికి వచ్చిన వాళ్ళు లేడీసు బాయ్స్ ఎవరైతే జీతం పంపుతున్నారో ఆ జీతాన్ని మీ అవసరాలకు వాడుకోండి. విచ్చలవిడిగా వాళ్ళకే వీళ్ళకే పంచిపెట్టేశారనుకోండి, వీళ్ళు వచ్చిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత మేము వచ్చిన తర్వాత అడుక్కు తినాలి అక్కడ.
ఏందిరా బాబా ఈ పంప ఈ పంపమని మళ్ళీ పది లక్షలు అప్పులు చూపిస్తారు కానీ తీరిని అని చూపించరు. ఆ టైప్ ఉంటుంది. చాలా జరుగుతుంది అని చెప్తున్నాను, ఎందుకంటే ఇక్కడ ఇంత కష్టంగా ఉంటుందండి. ఇదే ఫ్రెండ్ సరదా సరదాగా బో యుద్ధాలు యుద్ధాలు మామూలుగా కాదు, అసామాన్య యుద్ధాల రాజుమే. అందుకనే నిలబడ్డాం ఇక్కడ, లేకుంటే పాటికి పారిపోదును. అది నిజంగానే. ఇంటికి ఫోన్ చేసి మా అకౌంటెంట్ గారిని అడుగుతాను, మా అమ్మగారిని, ఏంటి డబ్బు నీకు లెక్క ఎంత అందింది ఏంటి అనేసి, మొత్తం కూడా రెండు సంవత్సరాలకి నేను ఎంత పంపాను ఏంటి అనేసి లెక్క అడిగి ప్రూఫులతో సహా మీకైతే చూపిస్తాను నేను ఎంత సంపాదించాను ఏంటి అనేసి కువైట్కి వచ్చిన తర్వాత. ఇదండి ఆ కువైట్లో ఉన్న వాళ్ళు, మన ఇండియా లేడీసు అందరూ కూడా జాగ్రత్తగా పనిచేసుకోండి. మీ ఆరోగ్యం మీరు చూసుకుని పనిచేయండి. ముందు ఆరోగ్యంగా ఉంటేనే మనం ఏదన్నా ముందుకెళ్తాం, మన ఫ్యామిలీని మనం కాపాడుకుంటాం. మన అవసరాలకి ఉంచుకుని మిగిలింది పంపి వాళ్ళు కూడా వాళ్ళ ఉద్యోగాలు చేసుకుంటే కానీ అలా ఇలా రొటేషన్ చేసి అప్పులైతే తీర్చమని చెప్పండి. అంతా కూడా గీకి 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 పంపేశారనుకోండి, ఇక్కడ వచ్చిన తర్వాత మనకి చాలా చాలా ట్రబుల్ పడిపోతాం. నిజంగా మన ఇండియన్ ఎంబసీ కూడా హ్యాట్స్ ఆఫ్, చాలా చాలా గ్రేటు. ఇక్కడ మా కపిల్ కానీ, మా బాబా కానీ, మా మేడం కానీ మనకి రిస్క్ పెడుతున్నారనుకోండి, ప్రాబ్లం చేస్తున్నారనుకో, శుభ్రంగా మన ఇండియన్ ఎంబాసీని ఆదరిస్తే చాలా బాగా రెస్పాండ్ అయ్యి మనల్ని ఆదుకుంటుంది. మన కపిల్ గారితో వాళ్ళతో వీళ్ళతో అందరితో మాట్లాడి మన ఇండియన్ ఎంబాసీకి కూడా, కువైట్లో ఉన్న ఇండియన్ ఎంబాసీకి హ్యాట్స్ ఆఫ్. ఇదండి ఈ రెండు సంవత్సరాల్లో కూడా ఏం జరిగింది ఏంటనేసి నాకు చాలా చాలా ఉన్నాయి, కానీ అవి ఉన్నాయి ఇవి ఉన్నాయి మొత్తం కూడా ఓ పక్కన వీడియోలు వేసేయచ్చు. కానీ ఏంటంటే మన అభిప్రాయాన్ని, మన యొక్క సర్వీస్ని, నా యొక్క ఎక్స్పీరియన్స్ని నేనైతే ఈ విధంగా అయితే తెలుపుకుంటున్నాను. ఇంకా భారీగా చెప్పొచ్చు అనమాట. మనకు ఇప్పుడు అన్నీ గుర్తురావు, ఎందుకంటే మన ప్రాక్టీస్ అవ్వలేదు, టైం ఉండదు మెయిన్. మనం ఫుల్ యూట్యూబరం కాదు, మనం పని చేసుకునే వాళ్ళు. ఇక్కడ ఏం జరుగుతుంది ఏంటనేసి సరదాగా నాలుగు విషయాలు మీకు చెప్పడం తప్ప ఇక అన్నీ ప్రాక్టీస్ అయ్యి అలాగా ఇలాగా ఎడిటింగ్ చేసుకుని అవి చేసుకుని ఇవి చేసుకుని అంత నాకు ఖాళీ ఉండదు. మొత్తానికైతే మీ గోదావరిని సపోర్ట్ అయితే చేస్తున్నారు మీ కువైట్ కుర్రోడిని. మాదండి తాడేపల్లిగూడెం అండి బాబా, భీమవరం దగ్గర, వెస్ట్ గోదావరి. అదండి యాస మొత్తం అంతా మర్చిపోయానండి. ఎందుకంటే మనము అబ్బో ఇండియా మొత్తం తిరిగాం, ఢిల్లీ, చెన్నై, బొంబాయి, హైదరాబాదు, ఈ వైజాగ్, భీమవరం అన్నీ చేసి చేసి తిరిగి తిరిగి ఆ బీహారు అక్కడక్కడ మొత్తానికి యాస అనేది పోయిందనమాట. నన్ను చూస్తే నిజంగా గోదావరి అనుకోండి బాబా, వీడు ఎక్కడ ఉండరా బాబా అనుకుంటారు. అదండి మొత్తానికి మన Kuwait Kurradu ఛానల్ పదకొండు వేల మంది సబ్స్క్రైబర్లని సొంతం చేసుకుంది. ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thank you. More Shyam Sundar గారికి చిట్టిబాబు గారికి, సుజిత్ బాబు గారికి, తను సిస్టర్ గారికి, మొత్తం ఏ, అందరికీ కూడా చాలా చాలా thanks అండి. డైలీ నాకు మెసేజ్లు పెట్టి, కామెంట్లు పెట్టి నాకు మంచి బూస్టింగ్ ఇస్తున్నారు. వాళ్ళందరికీ కూడా చాలా చాలా thank you. మరో స్పెషల్ వ్లాగ్తో మళ్ళీ మేము ముందుకు వస్తాను. ఎలా బాయ్.